హాయ్ ఫ్రెండ్స్, తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసాం.
ఉచిత దర్శనం అంటుండగా.
ఇస్కాన్ టెంపుల్ అంటే కృష్ణుడు ఫ్రెండ్స్. కృష్ణుడిది మొత్తం చరిత్ర ఉంటుంది ఇక్కడ.
అదా
ప్రసాదాలు ఉన్నాయి, భగవద్గీత.
దానికి కూడా టికెట్ ఉండాలనా? నేను ఆధార్ కార్డు తీసుకొని పంపించాను అనుకుంటాను ఇప్పటిదాకా.
నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఆ?
ఇస్కాన్ టెంపుల్లో వీడియో తీయని లేదు.
మావోడులే అందరూ మాత్రం శ్రీరాములే.
దిగేటప్పుడు ఏమేమి ఉంటాయో అన్ని చూపెడతామని చూస్తున్నా.
మరి మీకు మాకు నా బాగానే టైం పట్టింది కదా, లేట్ అయింది కదా.
మా కోడలు, మా బావోళ్ళు, మా అక్కోళ్ళు, మా అల్లుడు అందరం కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, మెట్లు దిగుతున్నాం స్టెప్స్. ఇది ఇస్కాన్ టెంపుల్ తిరుపతి అలిపిరి దగ్గరలో ఉంటుంది.
హాయ్, ఇస్కాన్ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది.
చూడండి, మార్కెట్ టెంపుల్ కింద మార్కెట్ ఉందంటే డ్రెస్సులు అన్నీ.
ఇస్కాన్ టెంపుల్ షాపింగ్ ప్రోగ్రామ్,
అవును.
కిరాణా షాప్. ఈ మా పిల్లగాళ్ళకి తీసుకుందాం అనుకున్న రేట్లు చాలా ఉండి తీసుకోవట్లేదు ఫ్రెండ్స్.
చూడండి, షాపింగ్ మాల్ ఎలా ఉందో.
మధ్యలో గేట్ కాంచి వస్తుంది
ఇవన్నీ
నచ్చినట్లయితే
అన్నయ్య ఇంకా.
కుర్తాలు
ఆ?
వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయ్యేందుకమ్మా బాగుంది.
అన్ని కృష్ణుడికి సంబంధించి ఉన్నాయి. మా వాళ్ళు షాపింగ్ చేస్తారు friends. Nagaraju bro hi. Okay, కరంకాలి మాలలు అన్నీ ఉన్నాయి. శ్రీకృష్ణుడి చూడండి ఎలా ఉన్నారు, బొమ్మలు ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళే మా గ్యాంగ్. మొత్తం 10 మంది వచ్చేసాము తిరుపతికి. కింద 5 క్షేత్రాలు ఉన్నాయి.
కవర్ అంటే ఏదన్నయ్య బావా? తాగలే తాగలే,
అలా ఇలా అండి.
ఓ ఇప్పుడు కాదు, చాలా టైం పట్టింది.
ఇగో తాగిల్లంటే
ఎవరి జాగాలో వాళ్ళే షాపింగ్ చేసుకుంటారు. నా జాగాలో నేను వీడియో తీసుకుంటున్నా. వీడియో అంతా తీసినాక వాళ్ళు వీడియో తీయకూడదు బాబు అంటారు. ఇది ఒక మిరాకిల్. రాముల వారు, జై శ్రీరామ్. శ్రీరాముడి గ్రంథాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఏడిది నీకేడిది?
మాలలు చూడండి, మొత్తం
అదా అటు అటు అలకండి.
షాపింగ్ అలా జరుగుతుంది.
ఇగో తల్లి ఇయ్యండి బయట
బొమ్మ పడుతుంది చూస్తున్నా.
వచ్చేసి ముందుకు వచ్చేస్తే ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి.
ఎట్టు వస్తుంది ఇచ్చింటే అదే
ఓకే,
బయట ఇరు.
కృష్ణుడు ఫ్రేమ్ చూడండి ఎలా ఉందో, సేమ్ ఇంతే ఉంటుంది గుళ్ళో కూడా.
ఆయన మజ్జిగ ప్యాకెట్లు కవర్లేదు.
కృష్ణుడు గోవులతో ఆడుకుంటుండు మొత్తం. ఇక్కడ నుంచి అన్ని షాపులే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే అయిపోయింది షాపింగ్, మా వాళ్ళది బయటికి వెళ్ళారు.
అలా నడుచుకుంటూ బయటకు వచ్చేసి వీడియో తీయడం జరుగుతుంది. భగవద్గీతలు, గ్రంథాలు అన్ని చూసుకుంటూ వెళ్తున్నాం ముందరికి.
నడవాలి నడవాలి, తిరగాలి, తొందర నడవాలి.
మీకు ఎవరికైనా ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాల్సి ఉంటే ఈ వీడియోని ఫాలో అయ్యి వెళ్ళండి. మంచిగా అన్నీ ఉన్నాయి. తినే ఫుడ్ ఐటమ్ కూడా ఉంది ఫ్రెండ్స్.
అందరియా?
నోరు నుంచి గులాబ్ జాములు అన్నీ ఉన్నాయి. లాస్ట్ ఎండింగ్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
పెద్ద వీడియోలు.
లాస్ట్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు చూడండి. ఆహా, నోరు నుంచి కాజాలు, జిలేబీలు, సమోసాలు మా వాళ్ళు అన్నీ తిని ఇక నిలబడ్డరు చూడండి. లాస్ట్ ఎండింగ్ వచ్చేసాం.
ఎవరు యాడ్ చేయాలి కూడా అదే.
ఇక్కడ ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటాడు చూడండి. ఈయనే గోవింద గోవింద ఏడుకొండ.